పైన రాజకీయ వేధింపులు కొనసాగుతున్నాయి ఈ అన్నమయ్య జిల్లాలో దాదాపు ఇరవై ఐదు మంది ఈవోల పైన పూర్తిగా టీడీపీ కార్యకర్తలు వారు ఈవోల పైన వాళ్ళ పతాపం చూపిస్తున్నారు కాబట్టి ఇది కొత్తగా వచ్చిన ప్రభుత్వము ఒక రెండు నెలలుగా ఒక మూడు నెలలుగా గడువించకుండా ఈరోజు వెంటనే ఈవోయ్ ఈవోయేలా పట్టుకొట్టేదానికి చాలా సొంతం వ్యక్తం చేస్తుంది కాబట్టి దీన్ని మేము పూర్తిగా జిల్లా వ్యాప్తంగా ఖండిస్తున్నాము కాబట్టి ఇది మంచి భావ్యం కాదు ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం గ్రహించి ఈవోయేల కడుపు కొట్టకూడదని ఈ సభాముఖంగా ప్రభుత్వానికి హెచ్చరించుతున్నాము కాబట్టి ఈ తొలగించిన వారిని కూడా ఏమి తీర్మానాలు లేకుండా ఈవో తీర్మానాలు లేకుండా ఈవో తీర్మానం లేకుండా సంఘాలను వాళ్ళంతకు వాళ్ళే మినిట్స్లు రాసుకొని వెంటనే తొలగించడము జరుగుతూ ఉంది సంఘాల సంఘాల మెజారిటీ సభ్యుల అనుమతి లేకుండా వారే తొలగించడం జరుగుతుంది ఇది కరెక్టు కాదు ఇది ఇదిలే కొనసాగిందంటే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఉద్యమాన్ని మేము చేపెట్టాల్సి వస్తుందని తెలియపరుస్తూ హెచ్చరిస్తున్నాం ప్రభుత్వాన్ని